ఏమన్నా ఉందా రాఖీ? ఎందుకు అది మరి అట్లా? ఛీ! ఇంత
గలీజ్ కొడుతుంది కదా మమ్మీ, కదా మమ్మీ?
తిరుగుతా అట్లా బయట తీసుకొని ఏమన్నా?
అదే కదా.
ఎందుకు చేసుకున్నావు అట్లా నిజంగా? ఆ?
తీయాలంటే భయం వేస్తుంది, మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో అని. నా న్యూ హెయిర్ కట్ ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎందుకో ఏమో అంటే సడన్గా హెయిర్ కట్ చేయించుకోవాల్సి వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాకపోతే ఇంకా నాకు చాలా హెడేక్ వచ్చేస్తుంది లాంగ్ హెయిర్ వల్ల, అస్సలు భరించలేకపోతున్నా. మైగ్రేన్ కూడా వచ్చేసింది, వన్ సైడ్ మొత్తం పెయిన్. నేను హెయిర్ కట్ చేయించుకోవాల్సి వచ్చింది. అయితే ఇంకా వాడికి ఇంతవరకు హెయిర్ కట్ చేయమని అంటే ఇంతవరకే చేసిండు, కానీ ఎందుకో ఏమో కొంచెం తేడా అయిపోయింది.
ఏదో తేడాగా ఉందేంటి?
సరే, మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. అసలు నచ్చుతుందా లేదా మీకు, అసలు ఈ హెయిర్ స్టైల్ సెట్ అయిందా లేదా అనేది మీరే చెప్పాలి. అనిపిస్తుంది ఇదైతే బాగానే ఉంది, కానీ ఈ హెయిరే ఎందుకో సెట్ అవ్వట్లే అనిపిస్తుంది. ఏం చేద్దామంటారు మీరు చెప్పండి. నమ్మేసిరా? అస్సలు కాదు, ఇంత హెయిర్ నేను కట్ చేసుకుంటానా? అస్సలు హెయిర్ కట్ చేసుకోను. అయితే ఇది మీ మీద ప్రాంక్ అనుకోండి, మీతో పాటు మా ఇంట్లో వాళ్ళకి కూడా ప్రాంక్ చేయాలనుకున్నా. సరే, మీలో ఎంతమంది ప్రాంక్ అయ్యారు జెన్యున్గా చెప్పండి. లాంగ్ హెయిర్ ఎవరైనా కట్ చేసుకుంటారా? సరే, మా ఇంట్లో వాళ్ళని అడుగుదాం ఎట్లా రియాక్ట్ అవుతారో నేను హెయిర్ కట్ చేసుకోవాలనుకుంటున్నా అని. ఫస్ట్ వాళ్ళకి అడిగి వాళ్ళు ఏమంటారో వాళ్ళ ఒపీనియన్ తెలుసుకొని, మ్యాక్సిమం వద్దనే అంటారు. సరే చూద్దాం, కట్ చేసుకుంటే కట్ చేసుకొని ఇష్టం అని అంటారు కొంతమంది. సరే చూసి దాని తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ రియాక్షన్, నా ఈ హెయిర్ స్టైల్కి వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూసేద్దాం. Let's get started. చెప్పు బేటి, let's get started. అబ్బాబ్బా ఎక్కువసేపు ఉండలేకపోతున్నా, ఇది తీసి పడేద్దాం. బాబోయ్, నిజంగా ఎట్లా యాక్టింగ్ చేసే వాళ్ళు ఎట్లుంటారేమో కానీ చెమటలు పట్టింది మొత్తానికి. పంచు. సరే, ఇప్పుడైతే మా ఇంట్లో వాళ్ళకి కాల్ చేద్దాం. ఫస్ట్ మా మమ్మీకి కాల్ చేస్తా. మా మమ్మీ.
రాకి నీదా నెంబర్ ఇది?
అదే పాప నెంబరు.
ఆ ఫోన్ చేసింది పాప అని కాదు, ఎవరని నేను అనుకుంటున్నా. ఏం చేస్తున్నా? ఇప్పుడే వచ్చినా, ఇవాళ లేట్ అయింది బాగా.
నైట్ అంతా ఒకటే తలనొప్పి, జుట్టు వల్ల బాగా బరువు అయిపోయింది. హెయిర్ కట్ చేయించుకోవాలి అనుకుంటున్నా నేను, చిన్నగా చేపి.
ఆ, లేరా?
అవునే,
ఏ పెద్దగానే ఉండాలి రాఖీ.
నేను కట్ చేపించుకుంటే నాకు అనిపిస్తుంది అసలు అనవసరంగా కట్ చేపించుకున్నా అంటే ఇక నాకు ఎక్కువ పెరుగుతలేదు. దాని హెయిర్ మంచిగా కట్ చేపించుకోకవద్దు.
ఏదో ఫోన్ వస్తుంది, ఆగు మమ్మీ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మమ్మీ అయితే వద్దనే అన్నది. నెక్స్ట్ అమ్మమ్మకి కాల్ చేస్తా. అమ్మమ్మ బిజీయో పడుకుందో ఏమో. 1 అవుతుంది మధ్యాహ్నం, కొంచెం రెస్ట్ తీసుకుంటుంది అమ్మమ్మ. నేను డిస్టర్బ్ చేస్తున్నా అనుకో.
హలో.
అమ్మమ్మ ఏం చేస్తున్నావు అమ్మమ్మ, పండుకున్నావా?
అవును.
అయ్యయ్యో, ఉట్టిగానే ఫోన్ చేసిన, ఏం చేస్తున్నావు ఏంది అని.
ఏమైంది? చేస్తే ఏం పండుకోలే కానీ ఇంకేం చేస్తారు?
ఏంలే అమ్మమ్మ, అదే ఈ ఒకటే తలనొస్తుంది, జుట్టు కట్ చేయించుకుందాం అనుకుంటున్నా.
అరే రోజు రోజు ఎందుకు జుట్టు వేస్తున్నావు?
జుట్టు బాగా బరువు అవుతుందా అమ్మమ్మ, జుట్టు కట్ చేయించుకుందాం. నైట్ అయితే నిద్ర కూడా రాలే, మస్తు తలనొస్తుంది 2-3 రోజుల నుంచి.
అయితే నువ్వు ఆ జుట్టుకు ఏం చేయాలి అంటే జుట్టుకే మెత్త చేసుకోవాలి. అవునే,
జుట్టుకి మెత్తలాగా చేసుకొని పండుకోవాలా?
జుట్టు రోజు ఏమన్నా నెత్తి మీద పోసుకోవద్దు. 8 రోజులు ఒక నాడు పోసుకోవాలి. రోజు ఎందుకు పోసుకుంటున్నావు నువ్వు?
అవునమ్మమ్మ, రోజేం పోసుకుంటలేను, 2 రోజులు 3 రోజులకు ఒకసారి తల స్నానం చేస్తున్నా.
2 రోజులు 3 రోజులకి ఏం పోసుకోకు, 8 రోజులు ఒకసారి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎక్కడ పోవు నీ ఎంటకలు? అది ఎంటకలు చూసే వాళ్ళు అంతా ఇది చేస్తారు నీకు గుర్తా?
అవును, ఏదో నెంబర్ వస్తుంది అమ్మమ్మ, మళ్ళీ చేస్తా.
సరే సరే, చేద్దామని అనుకున్నా కానీ ఈ వీడియో మీద ఉన్నావేమో అని చేయలే.
ఆహా, సరే అమ్మమ్మ. అమ్మమ్మ పెద్ద క్లాస్ వీకింది. అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ రియాక్షన్ ఎట్లుందో చూసేద్దాం. ఏమంటారు? వెళ్ళిపోదా? మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసినా కానీ ఫుల్ భయం అవుతుంది, ఏమంటారు ఏమో. మా డాడీ కూడా ఉండు, తిడతారేమో. దేవుడా దేవుడా దేవుడా.
ఛీ ఛీ. తిరుగుతా అని అట్లా బయట తీసుకొని ఏమన్నా?
అదే కదా.
ఎందుకు చేసుకున్నావు అట్లా నిజంగా? ఆ? ఏ అది విగ్గులా కొడుతుంది ఎందుకు అది?
అట్లే ఉంది, నేను అదే అనుకుంటున్నా.
పీకు అది పీకు విగ్గే అది కాలని పెట్టుకున్నట్టుంది.
కాదురా, అట్లా చేసేసిండు ఆడు చూడు.
బయట నుండి చూస్తున్నా, లోపల రాగానే ఇక అందరు చూడాలి ఇంకా అదే కట్టింది.
ఛీ.
నేను వీడియో.
ఏ మమ్మీ మొత్తం కట్ చేసేసారు.
అట్లేం చేసుకున్నావు అది?
చిన్నగా ఇంత ఇంత చేయమంటే ఇంత చేసి.
ఆ?
అది ఇది పెట్టింది కదా, మొత్తం చేంజ్ అయిపోయింది.
ఆ. అట్లేందుకు చేసుకున్నావే మరి? అప్పుడే పోయించినాను. అరే, ఇంత మంచిగా ఉండే, ఇప్పుడైతే ఎట్లా పిచ్చి దానిలానే ఉన్నావు. ఛీ! అసలు ఏం బాలేవు.
మంచిగా.
ఆ? వేసుకుంటావా ఎప్పుడు? సారీ కట్టుకోవా?
అప్పుడు ఇట్లా వేసుకుంటా, ఇట్లా వేసుకుంటా, ఇట్లా.
ఆ? ఎట్లా అసలు రాకి రాకి ఇట్లా చేస్తారా అని ఎవరైనా? కలర్ కూడా వేసేసిరు అప్పుడే.
కలర్ వేయమంటే అది ఇరిగిపోయి మొత్తం ఎంటికలు తెగిపోయినాయి.
నిన్న పోయిన ఆవు, నిన్న పోయిన ఆవు.
కాదు
ఆ? చూద్దాం వెనక తిరిగి.
చూడుగా
ఆ? ఆ?
మొత్తం పోయింది.
పైకని వెనకాల
మొత్తం పోయిందంటే ఇగో ఇంతే.
ఏమన్నా ఉందా రాకి? ఎందుకు అది మరి అట్లా? ఛీ! ఇంత పెద్ద పెద్ద ఎంటికలు, చెల్లె కూడా అదే అంటుంది, ఆమె ఎంటికలు కానీ మంచిగా మంచిగా అనిపిస్తుంది అనేసి. ఇట్లా చేస్తారా? పాప ఏది మరి?
కింద బొమ్మలు దేనికి పోయింది.
అయ్యో, వస్తావా నువ్వు?
సెట్ కాలేదా నిజంగా?
చూద్దాం వెనకాల. ఏదో క్యాప్ వేసుకున్నట్టున్నదే, క్యాప్ వేసుకున్నట్టున్నది.
క్యాప్ వేసుకున్నట్టున్నానా? పాపలాగా చెయ్యి, కొంచెం ఇక్కడి వరకు చెయ్యి అని చెప్పిన.
మరి ఎట్లా ఉంది అది? ఎవరో వేరే దేశంలో ఉంటుంది చూడు.
ఎట్లా అనిపిస్తుంది నాకు?
మా అమ్మ చేయించుకుందా ఇట్లా? ఏం చిట్టల్లి, మా అమ్మ చేయించుకుందా కటింగు? ఎప్పుడు పోయింది మా అమ్మ?
అదే నైట్ పోయింది.
నైట్ పోయిందా? ఏయ్! జడ వేసుకుంది లోపలికి.
నిజంగానే చూడు, జడ వేసుకోలేదే. ఇగో చూడు చూడు, జడ వేసుకోలే చూడే. ఉట్టిగా వెళ్ళొస్తుంది ఇట్లా ప్రాంక్. పండు ఇటు చూడరా.
అక్క, అదేం జుట్టు అక్క?
ఇప్పుడే హెయిర్ కట్ చేసుకున్నా.
కటింగ్ అంటే నేను లడ్డుగాని కటింగ్ అనుకున్నా.
అది పళ్ళు లేచింది ఎక్కువ ఇది.
అరే, హెయిర్ కట్ ఇంతవరకు చేయండి, ఇంత చేసేసిండ్రా.
అవు, పైన విగ్గు పెట్టుకొని.
చీ అమ్మ, ఈడైతే అన్ని ఫ్లాప్ చేయడానికి.
ఆడెప్పుడు అదే చేస్తాడు.
కనిపిస్తుందారా అమ్మమ్మ? అక్కడ అంటారా? మొత్తం జుట్టు కట్ చేసేసింది అమ్మమ్మ.
ఎవరు?
ఆయన షాపోడు, కటింగ్ చేసేటోడు. ఇంతవరకు చేయని చెప్తే ఇంతే చేసేసిండు.
కలర్ చూడు, కలర్.
మొత్తం ఖరాబ్ చేసేసిండు.
ఏం కట్టిండు?
మొత్తం పోయింది. కల్లా నాకు ఇగో అమ్మమ్మ.
ఏం తిరిగి కాదు,
ఇగోనే చూడే, ఇగో
ఏం దీర్ఘ సరిగా ఏ కాదు, సరిగా తీరు.
పోయిందే, ఇగో మొత్తం పోయింది. ఇగో
నువ్వు ఇక్కడ జరుపు. ఏం
సారీ దగ్గరికి.
ఎక్కడ దీంట్లో ఎంటకలు కావు,
సారీ కట్ కర్నా హో.
ఎంటకలు కావు.
Cutting shop.
अच्छे नहीं है।
వెనక పెట్టుకున్నా, ఎంటకలు ఉంది, వెనకాలు వెనక పెట్టుకున్నా.
జుట్టు కట్టేసింది అమ్మమ్మ.
లతా మంచి గాలి కర్రీ దేతా లాల్ లతా घाल
నేను నాకు చెప్తున్నా, మంచి కప్పుకోవే.
మంచిగా కప్పుకున్నా.
వెనకాల కనిపిస్తుందా?
కనిపిస్తుందా ఈడ?
వెనకాల.
పోదాం దాని పోదాం పోదాం ఇప్పుడు.
మస్తున్నావు మామ.
పోదాం దాని.
అమ్మా, ఏకొనా గాల్ వరా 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 వరా.
ఏమా, ఏం సిగ్గుపడుతుంది ఈమె? ఆడ వేసుకో, హీరోయిన్ లాగా తీసుకోపోతారు నీకంటే.
వీళ్ళిద్దరు వదినా మరదలు వీళ్ళు.
హీరోయిన్ లాగా తీసుకోపోతారు నీకు.
తార్ లటా, తార్ లటా దికాన్, తార్ లటా దికాన్.
ఇది వేసుకో ఏమో, ఇది వేసుకో ఇట్లా. అటు అటు చూడు ఇక.
ఏ అమ్మమ్మ పాష్.
घाल दीनी.
<laughs>
ఆనే పోతున్నావు ఇప్పుడు.
నువ్వు పెట్టుకో. తూ గాల, తూ గాలి. ఏ, తీసేరా, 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 తీసేరా. అమ్మమ్మ తలకాయనే వస్తలేదు. ఏయ్, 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 అది తీరా ఫస్ట్.
మంచిగా వేసుకోవాలి. ఎప్పుడు వేసుకుంటావు? ముసలామె అయిపోయినావు.
మారే, మారే. ఏయ్, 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 ముందు ఇట్లా చేయరా. ఏ, ఆమె ఇంటికి. ముందుకు చేయి, ముందుకు చేయి.
ఈ మెడికల్ వచ్చేస్తుంది ముందర.
అమ్మమ్మనేమో యుఎస్ ఆమె లాగుంటే ఏమో అదే
ఆఫ్రికా, ఆఫ్రికా.
అజుంబారే, అజుంబారే.
మంచి పోజ్ ఇట్లా పెట్టు, ఇట్లా, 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 ఇట్లా చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. వెళ్ళు. అట్లా, అట్లా, ఒకసారి అట్లా చూపిపో.
A few moments later.
ఓరి దేవుడా, ఏమైంది?
ఏమైంది? ఆ? ఏమైంది?
అంత మంచి
మొత్తం కట్ చేసేసింది అత్తమ్మ.
అమెరికాలోకి వెళ్ళి వస్తారు చూడు వాళ్ళు.
అమ్మమ్మకి ఎవరు కటింగ్ చేసిండ్రు బాబా?
గలీజ్ కొడుతుంది కదా మమ్మీ, కదా మమ్మీ?
అమెరికా జుట్టు.
మీరు సిగ్గుపడకండి.
పెట్టు, పెట్టు, పెట్టు. ఏ, పెట్టురా, పెట్టురా. నమ్మేసినావా తోను? ఆ?
అవును, అప్పటి నుంచి చెప్తుండ్రు విజయ్.
అందుకని రమ్మన్నా నీకు.
మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు.